హాయ్ ఫ్రెండ్స్, మన ఏ ప్రోడక్ట్ తీసుకొచ్చినా ప్రాక్టికల్ గా 1 మంత్ యూజ్ చేసిన తర్వాత నేను వీడియో అయితే చేస్తూ ఉంటాను. ఇదైతే మనకు 50 వాట్స్ అయితే సోలార్ లైట్ వస్తుందండి. దీని స్పెసిఫికేషన్స్ ఏంటంటే, ఫస్ట్ ఇది ఎక్కడెక్కడ యూజ్ చేయొచ్చో పర్ఫెక్ట్ గా చెప్తాను. మనకు పూర్తిగా అవుట్డోర్ లో యూజ్ చేయొచ్చండి. చాలా మంది షటిల్ కోర్ట్స్ లో నైట్ టైం ఇన్స్టాల్ చేసుకోవచ్చు, వాలీబాల్ కోర్ట్స్ లో ఇన్స్టాల్ చేసుకోవచ్చు. అలాగే ఫార్మింగ్ చేసేవాళ్ళు చేపల చెరువుల్లో కానీ లేదా electrical సప్లై లేని పోల్స్ లో కానీ ఇది ఇన్స్టాల్ చేసుకోవచ్చు అండి. రెండోది ఏంటంటే ఇది పూర్తిగా వాటర్ ప్రూఫ్ అండి. వర్షం పడినా సరే దీనికి ఏం కాదు. దీని అయితే ఛార్జింగ్ ఇండికేషన్ చూపిస్తుంది. దీంట్లో మోషన్ సెన్సర్ అవైలబిలిటీ ఉందండి. అంటే ఆటోమేటిక్ ఇది 20% బ్రైట్నెస్ లో ఆన్ అవుతుందండి. మోషన్ సెన్సర్ ఎవరైనా మనుషులు తిరిగే టైంలో 100% బ్రైట్నెస్ అయితే వస్తుంది. దీనికి రిమోట్ కూడా అవైలబిలిటీ ఉందండి. మనకు 6 అవర్స్ కావాలితే 6 అవర్స్, 4 అవర్స్ కావాలితే 4 అవర్స్, 3 అవర్స్ కావాలితే 3 అవర్స్ ఆఫ్ అయిపోయేలాగా మనం ఆటో కట్ ఆఫ్ ఫీచర్ కూడా దీంట్లో అవైలబిలిటీ ఉంది. కావాల్సినంత టైంలో సెట్ చేసుకున్నట్లయితే ఆటోమేటిక్ ఆఫ్ అవుతుందండి. బ్రైట్నెస్ చాలా బాగా వస్తుంది. సెన్సర్స్ కూడా పర్ఫెక్ట్ గా వర్క్ అవుతున్నాయి. రిమోట్ వచ్చేసరికి 10 మీటర్స్ లో వర్క్ అవుతుందండి. మాక్సిమం 6 అవర్స్ నుంచి 8 అవర్స్ వరకు అయితే ఛార్జింగ్ తీసుకుంటుందండి. ఆటోమేటిక్ మనకి 10 అవర్స్ అయితే అవుట్పుట్ ఛార్జింగ్ ఇస్తుందండి. ఇదైతే మనకు ఆన్లైన్ లో 1500 పడుతుందండి. దీని లింక్ అయితే పైన ఇస్తున్నాను. నార్మల్ లైట్ అయినా సరే మనకి 700 నుంచి 2000 లో పడుతూ ఉంటాయి నార్మల్ లైట్స్. అవి కూడా 50 వాట్స్ రావండి మనకు. ఇదైతే 50 వాట్స్ వస్తుందండి. దీని లింక్ అయితే పైన ఇస్తున్నాను. కావాల్సిన వాళ్ళు దాన్ని క్లిక్ చేసి బుక్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియో కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.